హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. Blouses అండి, ఇవన్నీ కూడా మనకి ఆర్డర్స్ మీద నేను కస్టమైజ్ చేసిన బ్లౌజెస్. ఇక మీదట ఇది కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తుంటాను వీలైనప్పుడల్లా, మొత్తం చేయలేకపోయినా సరే. చాలా వరకు రిక్వెస్ట్ అనమాట, పోస్ట్ చేసినవి చూపి అంటే I mean design చేసినవి చూపించవచ్చు కదా అని చెప్పి. సో అందుకని ఈ రోజు నుంచి ట్రై చేద్దాము అనుకుంటున్నాను, ఎలా డిజైన్ చేస్తున్నాను అనేది. మీకు ఇలా కావాలి అన్న మేము కస్టమైజ్ చేసిస్తాము, లేదు మీరు ఇలా ఒక ఐడియా ఇది చూసారనుకోండి, మీరైనా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా నచ్చిందంటే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు దగ్గరలో ఉండే దగ్గర కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇవి శారీ గుర్తుందా, జిమ్మిచ్చు శారీ అనమాట. దీని కస్టమర్ వచ్చేసి ఇలా కావాలని చెప్పింది. సో తనకి ఎలా రిక్వైర్మెంట్ ఉంటే అలా చేసిస్తాము. సిల్వర్ కలర్ పైపింగ్ అయితే తీసుకున్నాను, ప్రిన్సెస్ కట్ విత్ ప్యాడెడ్. ఇది బ్యాక్ ఓపెన్, మీకు ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ ఎలా కావాలి అన్న చేసిస్తాను, కానీ మోస్ట్లీ నాకు ఎక్కువగా బ్యాక్ ఓపెన్ ఆర్డర్ వస్తాయి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, చూడొచ్చు, ఇలా పెట్టేశాను అనమాట హ్యాంగింగ్స్. అండ్ హ్యాండ్ అండి, హ్యాండ్ వచ్చేసి చిన్న బుట్టలా పెట్టేసి ఇలా ఈ బార్డర్ అయితే హైలైట్ అయ్యేలా ఇలా తీసుకున్నాను. ఇలా వచ్చింది హ్యాండ్ వచ్చేసి. ఇది శారీలో బ్లౌజ్ అండి, ఇది ఒకటి. అండ్ సేమ్ ఇదే బ్లౌజ్ ఇంకొకటి కూడా ఉంది మన దగ్గర, సేమ్ ఇది ఒక బ్లౌజ్ అండ్ ఇది ఒక బ్లౌజ్, సేమ్ సేమ్ బ్లౌజ్, కాకపోతే కొంచెం జస్ట్ బ్యాక్ నెక్ కొంచెం డిఫరెన్స్ వచ్చింది. ఫ్రంట్ నెక్ ఇలా అండ్ బ్యాక్ నెక్ కొంచెం డిఫరెన్స్ చూడండి, చాలా కొంచెం డిఫరెంట్. మీ మీ రిక్వైర్మెంట్స్ వైజ్ మేము చేసిస్తామన్నమాట. And back hangings and hand same మోడల్లోనే డిజైన్ చేసాము. ఇది ఒక బ్లౌజ్ అండ్ ఇది ఒకటండి. ఇది ఇక్కడ లోకల్ కస్టమర్ ఆర్డర్ చేసింది ఇలా కావాలి అని చెప్పి. సో సైజెస్ అయితే మీ చాయిస్ అండి. తనేంటంటే ఇక్కడ చూడొచ్చు, ప్యాడ్ లేదు దీనికి ఈ బ్లౌజ్లో, వితౌట్ ప్యాడెడ్ వితౌట్ ప్యాడెడ్ కావాలి అని చెప్పింది. సైజ్ కూడా ఇది వచ్చేసి ఫార్టీ సిక్స్ సైజ్, పెద్ద సైజ్ అనమాట. సో మీకు ఏ సైజ్ కావాలి అన్నా మేము ఇలా కస్టమైజ్ చేస్తాము. డిజైన్ వైజ్ కాస్ట్ ఉంటుందండి ఎప్పుడు కూడా మన దగ్గర. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, బ్యాక్ ఓపెన్ కావాలన్న తను కూడా, మీకు ఫ్రంట్ ఓపెన్ కావాలి అన్న చేసేస్తాను. ఎల్బో హ్యాండ్ ఇక్కడ చిన్న పఫ్ పెట్టించేసాను, జస్ట్ పఫ్ పఫ్ ఉంది ఉంది లేదు లేదు అన్నది, అలా కావాలన్నది. సో హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, ఇలా సేమ్ కలర్ నెట్ తోటి హ్యాంగింగ్స్ కావాలి అని చెప్పింది. సో నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా వచ్చేసింది అనమాట. మీకు ఇలా ఎలా కావాలంటే కల్లా కస్టమైజ్ చేస్తాను. ఫ్రంట్ నెక్ చూడొచ్చు, ఫార్టీ సిక్స్ సైజ్ కదా, కానీ చిన్న నెక్. తను ఏంటంటే పెద్దదిగా వద్దు, నాకు ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పింది. కానీ బ్యాక్ మాత్రం బాగా బ్రాడ్ ఉండాలి, పెద్దదిగా అన్నది పెద్దదిగా పెట్టేశాను బ్యాక్. అలా మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేస్తాను. ఇది ఇంకొకటి జిమ్మిచ్చు శారీలోనే ఇంకొకటి, ఇది ఫ్రంట్ ఓపెన్ చూడొచ్చు. తిను ఫ్రంట్ ఓపెన్ కావాలన్నది, నెక్ వచ్చేసి ఇలాగా సిల్వర్ పైపింగ్ కావాలన్నది silver colour piping front open ఇచ్చేసాను అనమాట. విత్ ప్యాడెడ్, మీకు ప్యాడెడ్తో కావాలన్నా చేసిస్తాను, వితౌట్ ప్యాడెడ్. మన దగ్గర ప్యాడ్స్ కూడా ఒకటి ఇంపోర్టెడ్ ఉంటుంది, ఒకటి వచ్చేసి నార్మల్ లోకల్ ప్యాడ్స్ ఉంటాయి. ఇంపోర్టెడ్ ఏంటంటే బ్లౌజ్ వాష్ చేసి వాష్ చేసి వెళ్ళిపోతే ఇంకొక దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బ్రాండెడ్ ఉంటుంది. సో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. ఓన్లీ కప్స్ కావాలన్నా మనం సేల్ చేస్తాము ప్యాడెడ్ కూడా. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఏంటంటే కొంచెం హెవీగా కావాలని, సో ఇలా హెవీగా పెట్టేశాను. వాళ్ళకి ఏంటంటే ఇది కొంచెం శారీలో క్లాత్ తీసే పెట్టాను, ఎందుకంటే శారీలో వచ్చిన బ్లౌజ్కి వేరే ఏం పెట్టలేం కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడొచ్చు. తనకి ఇంకా కావాలి అన్నదని శారీలో క్లాత్ తీసాను. అండ్ హ్యాండ్ అయితే తిను ఇలా సింపుల్గా కావాలన్నది, సో ఇలా సింపుల్గా పెట్టేసి ఈ బార్డర్ పైన అటాచ్ చేసేసాము. సో బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. తను ఎలా కావాలి అని చెప్పిందో సేమ్ అలానే డిజైన్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది baby pink colour blouse blouse వచ్చేసి అండ్ ఇది కూడా princess cut with back open. Neck వచ్చేసి ఫ్రంట్ ఇలా తీసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ హ్యాంగింగ్స్ అయితే కొంచెం హెవీగా యూనిక్ ఇచ్చేసాను, ఇలా ఇచ్చేసాను. హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు ఇలా మీరు కస్టమైజ్ చేసుకోవాలి అన్న నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ షార్ట్ హ్యాండ్ ఇక్కడ బుట్ట పెట్టమని చెప్పింది, షార్ట్ హ్యాండ్ కావాలి అక్క, కానీ నాకు మీరు ఎప్పుడు ఇలా బుట్ట పెట్టుకుంటారు కదా ఇలా కావాలన్నది. షార్ట్ హ్యాండ్కి ఇంత బుట్ట ఉంటే బాగోదని చెప్పి చాలా కొంచెం చిన్న బుట్ట అయితే పెట్టేశాను అనమాట. లైనింగ్ కూడా నేనేంటంటే డబల్ లేయర్ లైనింగ్ యూస్ చేస్తానండి, ఫిట్టింగ్ బాగుంటుంది అని చెప్పి. అండ్ ఖర్చు కూడా చూడొచ్చు, మార్జిన్ కానీ ఫినిషింగ్ కానీ ఎక్కువ మార్జిన్ పెట్టేస్తాం, ఎందుకంటే ఆన్లైన్ ఆర్డర్స్ కదా ఎక్కువ. సో అక్కడికి వచ్చిన తర్వాత మీరు సైజ్ చెప్పడంలో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్, ఒకవేళ సైజ్ కొంచెం లూజు టైట్ అలా చెప్పారనుకోండి, మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత మీకు బ్లౌజ్ కష్టమైపోతే అంటే యూజ్ అవ్వకపోతే వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఎక్కువ మార్జిన్ అయితే పెట్టేస్తాను అనమాట. ఖర్చు ఎక్కువ ఉంటుంది. సో ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ ఉంటుందని, ఫినిషింగ్ వైజ్ కూడా చాలా నీట్ ఉంటుంది. అండ్ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఫినిషింగ్ అంతా చాలా నీట్గా ఉంటుందండి. మనకు మొత్తం కూడా స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ మొత్తం మాస్టర్స్ అండి. ఒక్కొక్కరు మన దగ్గర చార్జెస్ ఒక్కొక్క మాస్టర్కి forty fifty thousand sixty thousand ఇలా పడుతుంది వాళ్ళకి. సో అందుకని ఇంత నీట్ ఫినిషింగ్ ఇవ్వగలరు. ఫస్ట్ మోడల్ అయితే నేనే డిజైన్ చేస్తాను, వాళ్ళకి ఇవ్వని ఛాన్స్. నాకు ఈ మోడల్ కావాలి అని కటింగ్ అనేది నేను ఖాళీ ఉంటే కటింగ్ చేస్తాను. ఫస్ట్ మాస్టర్ని నేనే, కటింగ్ అంతా నాకు వచ్చు, మొత్తం ఆల్ డిజైన్ చేసేది ఫస్ట్ నేనే. షాప్కి వచ్చే వాళ్ళు చూస్తుంటారు ఎప్పుడు కటింగ్ చేస్తూనే ఉంటాను ఫ్రీ టైం ఉంది అంటే. ఫ్రంట్ నెక్ అయితే ఇలా వస్తుంది. ఇవి మన దగ్గర కొన్ని వేల సారీస్ సేల్ చేశాను నేను, తెలుసు కదా. ప్రజెంట్ కూడా ఉన్నాయి, ఫుల్ స్టాక్ వచ్చింది. మళ్ళీ ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా. ఇవన్నీ కొంచెం పెద్దది సైజ్ చూడొచ్చు, వెస్ట్ లూజ్ ఇంత అంటే కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఏ సైజ్ కావాలని మనం కస్టమైజ్ చేస్తాము, కానీ శారీలో వచ్చిన బ్లౌజే కానీ ఎంత పెద్ద సైజ్ డిజైన్ చేసాము చూసారా. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా మొత్తం వర్క్ వచ్చేసింది. అండ్ కింద కట్ వర్క్, ఇక్కడ చిట్టి పఫ్, ఎక్కువ పఫ్ క్లా పెట్టడానికి క్లాత్ సరిపోలేదు, సో వచ్చినంత వరకు పెట్టేశాను. అండ్ హ్యాంగింగ్స్ సింపుల్గా పెట్టేశాను. కొంచెం శారీలో క్లాత్ తీసుకొని పెట్టచ్చు, కానీ తినేంటంటే వద్దక్క జస్ట్ హ్యాంగింగ్ ఉందంటే ఉంది అన్నది, సరే అలానే పెట్టేశాను. Back open with padded.
ఇది సైజ్ చాలా పెద్దదండి, సైజ్ కూడా నేను చెప్తాను. ఇది forty eight forty eight size size వచ్చేసి ఇది మనకి ఫార్టీ ఎయిట్ సైజు కూడా ఈ బ్లౌజ్ పీస్ అయితే సరిపోతుంది మనకి. నేను ఆల్రెడీ కస్టమైజ్ చేశాను, చూసారు కదా. ఇది వచ్చేసి ఇక్కడ లోకల్ కస్టమర్దే. ఇది జిమ్మిచూ శారీలో ఇలాంటి బ్లౌజెస్ వస్తున్నాయి దానికన్నమాట. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా, వాళ్ళు ఎలా చెప్తే అలా కస్టమైజ్ చేస్తున్నాము. అండ్ తను ఏంటంటే బ్లౌజ్ మాత్రమే ఇచ్చింది, మనకు శారీ ఇవ్వలేదు. సో ఈ బ్లౌజ్లో వచ్చిన క్లాత్ ఇదే, దీనికి మించి ఇంకా హ్యాంగింగ్స్ నాకు రాలేదు. సో అందుకని ఇంకా యాడ్ చేయడానికి కుదరలేదు కదా, హ్యాంగింగ్స్ అనేది అంతే పెట్టాను హ్యాండ్. అండ్ ఇంకొకటి వచ్చేసి సిల్వర్ కలర్ బ్లౌజ్. ఇవి నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రెగ్యులర్గా డిజైన్ చేస్తూనే ఉన్నానండి ఫుల్గా. ఇంకా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి, ఇంకా ఇంకా చేస్తున్నాను. ఇంకా దగ్గర దగ్గరగా నా దగ్గర ఒక twenty to twenty five blouses ఉన్నాయి. ఇవైతే చేయవలసిన బ్లౌజెస్ ఆర్డర్స్. అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టేశాను, డబల్ లేయర్ హ్యాంగింగ్స్. ఇలా హ్యాంగింగ్స్ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేశాను. అండ్ హ్యాండ్కి వచ్చేసి ఇక్కడ చిన్న పఫ్ పెట్టి షార్ట్ హ్యాండ్ పఫ్ అయితే పెట్టేశాను. తను కూడా పఫ్ కావాలని చెప్పింది. అండ్ ఇది వచ్చేసి రీసెంట్గా నేను లైట్ ఆనియన్ కలర్లో metallic georgette sari order video చేశాను కదా, దానికి వచ్చిన బ్లౌజ్ అనమాట. సో కస్టమర్ ఇలా కావాలి అని చెప్పింది. అంటే ఇది వీడియో పోస్ట్ చేయకముందే వచ్చిన ఆర్డర్ అనమాట మనకి, ఇక్కడ లోకల్ కస్టమర్. సో ఇలా డిజైన్ చేశాను. సేమ్ నేను ఇలా డిజైన్ చేసుకుంటున్నాను అని చెప్పడంతో తను మీరు ఎలా డిజైన్ చేసుకుంటున్నారో అలా కావాలన్నది. సో బ్యాక్ నెక్ అయితే ఇలా తీసుకున్నాను. బ్యాక్ ఏంటంటే కొంచెం యూనిక్గా తీసుకున్నాను. ఇలా చూడొచ్చు, షేప్ చూసారా, ఇక్కడికి వచ్చి ఇలా వచ్చి, కానీ మళ్ళీ పైపింగ్ కూడా వేసాము. ఇలాంటి కరువు నెక్స్కి పైపింగ్ వేయడం చాలా కష్టం అండి. హ్యాండ్ వచ్చేసి సేమ్ ఎల్బో తీసేసుకున్నాను, ఇక్కడ చిన్న పఫ్ అండ్ సేమ్ అండి హ్యాంగింగ్స్ అయితే ఇలా పెట్టేశాను. అంటే బ్లౌజ్లో వచ్చిన క్లాత్ తోటే హ్యాంగింగ్స్ ఇలా పెట్టేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఈ బ్లౌజ్ గుర్తుపట్టారా? గుర్తుపట్టే ఉండుంటారు, సీతారామం శారీస్ మీద బ్లౌజ్ అండి. ఇక్కడ లోకల్ కస్టమరు నా దగ్గర అప్పుడు నేను సేల్ చేసినప్పుడు తీసుకుందంట. అప్పటి నుంచి బ్లౌజే డిజైన్ చేయించుకోలేదక్క అని చెప్పి మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఇలా డిజైన్ చేయించుకొని వెళ్ళింది. సేమ్ అప్పుడు నేను ఎలా అయితే డిజైన్ చేశానో సేమ్ ప్యాటర్న్ డిజైన్ చేశాను. సేమ్ అప్పుడు ఇంతే డిజైన్ చేశాను, Sitaramam style, front open with padded and hands కూడా ఇలా అన్నమాట. సేమ్ అలానే డిజైన్ చేశాను. ఇది ఒకటి. అండ్ మన దగ్గర మగ్గం వర్క్ కూడా ఉంటుందండి. అండ్ సేమ్ సిల్వర్ బ్లౌజ్ ఇంకొకటి కూడా, ఇది ఒకటి చూపించాను కదా ఫస్ట్ సిల్వర్ బ్లౌజ్, సేమ్ దాంట్లోనే ఇంకొక బ్లౌజ్, ఇది ఒక సిల్వర్ బ్లౌజ్, ఇది ఒక సిల్వర్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ చెప్పాను కదా. ఈ బ్లౌజెస్ అయితే మనకి చూస్తూ ఉండండి, ఇలాంటివే రెగ్యులర్గా చాలా చూపిస్తాను, చాలా ఆర్డర్ వస్తుంటాయి. ఇప్పుడు అయితే సిల్వర్లో చాలా అనమాట. ఇలా మల్టీపర్పస్ యూజ్ అవుతుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ కన్వీనియంట్ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఇది పట్టు శారీ మీద, సెమీ పట్టు శారీ మీద బ్లౌజ్ అనమాట. తినేంటంటే మనకి ఫ్రంట్ ఓపెన్ కావాలి అని చెప్పారు. సో తనకి ఫ్రంట్ ఓపెన్ తోటి ఇలా డిజైన్ చేసాము. నెక్స్ట్ వైజ్ కూడా అంటే మీకు బ్రాడ్ కావాలన్నా చేస్తాము, లేదు బ్రాడ్ తక్కువ ఉండాలి అన్నా చేస్తాము, డీప్ ఎక్కువ కావాలి తక్కువ కావాలన్నా చేస్తాము, మీకు ఏ నెక్ కావాలన్నా చేస్తాము. బ్యాక్ నెక్ ఇలా పెట్టేశాను. అండ్ శారీలో వచ్చిన క్లాత్ తోటే హ్యాండ్స్ అనమాట, బార్డర్ శారీలో వచ్చిన బార్డర్ అది విత్ ప్యాడెడ్ డిజైన్ చేశాను. అండ్ క్యూట్ బుడిగుడ్డి హ్యాంగింగ్స్, చాలా క్యూట్ హ్యాంగింగ్స్ అండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది మీకు డైలీ ఇక మీదట వీలైతే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా నేను చూపిస్తాను. రెగ్యులర్గా చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్ చేస్తూనే ఉంటాము. డిజైన్ అనేది ఫ్రంట్ నెక్, బోట్ నెక్ ఇలా. ఇది seventeen ninety nine gold sari ఉంది కదండి, శారీ కూడా చూపిస్తాను నేను. బుజ్జి ఇలా వస్తుంది శారీ వచ్చేసి seventeen hundred and ninety nine అండి. పిచ్చ క్రేజ్ ఉంది. నేను కొన్ని వేల శారీస్ సేల్ చేశాను, ఇప్పుడు కూడా ఫుల్ స్టాక్ వస్తూనే ఉన్నాయి. మొత్తం కూడా tissue crushed sari, super highlight ఉంటుంది. వీలైతే నేను వీడియో సైడ్ యాడ్ చేస్తాను. మంచిగా ఇలా బార్డర్తో వస్తుంది. Seventeen hundred and ninety nine without stitching blouse, blouse స్టిచ్చింగ్తో కాదు, శారీ బ్లౌజ్ పీస్ ముందుగానే చెప్తున్నాను. శారీ అయితే వేరే లెవెల్ సూపర్ అన్నమాట, చాలా బాగుంది. And back neck, back neck వచ్చేసి ఇంకా క్లియర్ రావట్లేదు కదా, ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పై వైపు వచ్చేసి మనకి ఇది వేసుకుంటేనే బాగా అర్థమవుతుందండి, ఇలా వస్తుంది పై వైపు. ఎలా చూపించినా మీకు క్లియర్ రావట్లేదు, ఎలా చూపించాలో కూడా తెలియట్లేదు. ఇలా వస్తుంది అనమాట, డిఫరెంట్ నెక్ అనమాట. ఇది వేసుకుంటే చాలా బాగా అర్థమవుతుంది నెక్ వచ్చేసి. ఇదేంటంటే నా బ్లౌజ్కి కొంచెం ఎక్కువ బ్రాడ్ ఉంది, వీలైతే నేను ఇది పిక్ సైడ్ యాడ్ చేస్తాను. కానీ దీని ఏంటంటే కస్టమర్ అలా మీ అంత బ్రాడ్ వద్దండి, కొంచెం తక్కువ కావాలి అన్నది. సో ఓకే అని చెప్పి బ్రాడ్ తక్కువలో పెట్టాను. ఇవి కూడా మన దగ్గర కస్టమైజ్ చేసిన బ్లౌజెస్ దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూపిస్తాను, అది కూడా మీకు ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. ఒకటే వీడియోలో ఇన్ని చూపించలేను కాబట్టి. ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయి చూడండి, ఇంకా చూపించవలసిన బ్లౌజెస్. ఇలా డైలీ రెగ్యులర్గా రోజుకి మన దగ్గర నుంచి ట్వంటీ టు థర్టీ బ్లౌజెస్ వెళ్తాయి అన్నమాట ఇక్కడ నుంచి డిస్పాచ్. సో చాలా బ్లౌజెస్ అయితే మనకి ఇక్కడ నుంచి డిస్పాచ్ చేస్తూనే ఉంటాము. బ్యాక్ ఇట్లా హ్యాంగింగ్స్ పెట్టేశాను. హ్యాంగింగ్స్ వచ్చేసి హ్యాండ్ అయితే ఇలా ఫస్ట్ తీసుకున్నాను, ఎల్బో హ్యాండ్ బార్డర్, శారీలో వచ్చిన బార్డర్. ఈ శారీ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫుల్ ఆర్డర్స్ వస్తున్నాయి నాకు, ఇవి స్టిచ్చింగ్ ఆర్డర్స్ అండ్ మామూలు ఆర్డర్స్ కూడా. శారీస్ ఫుల్ స్టాక్ తెప్పిస్తూనే ఉన్నాను. నేను రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసారో లేదో, ఇది స్టాక్ వచ్చింది అని చెప్పి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్. ఇది black colour sari, pink colour cut work వచ్చేసి eight hundred and ninety nine sari ఉంది కదా, ప్లెయిన్ శారీకి కట్ వర్క్ వస్తుంది. ఆ శారీ మీద బ్లౌజ్ అనమాట. ఇలా వస్తుంది front and back neck and hangings ఇలా తీసుకున్నాను. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా అన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇలా డిజైన్ చేసాము. ఇంకొక వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తాను, అవి ఇంకొక వీడియో చేస్తాను. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. బ్లౌజెస్ అన్నీ కూడా మేము కస్టమైజ్ చేస్తాం, మీకు ఎలా కావాలి అన్నా, విత్ మగ్గం వర్క్తో కావాలి అన్నా చేసేస్తాను. మగ్గం వర్క్ కూడా చేస్తున్నాం అనమాట. సో ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. డైరెక్ట్గా విజిట్ చేసి చేయించుకుంటాము అన్న చేయించుకోవచ్చు అండి. Thank you.